ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు భంగం కలిగించిన, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన, ప్రశాంతమైన పోలింగ్కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడను. మన కాచవరం గ్రామ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. వచ్చే సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని మనకు తోడుగా ఎన్నికలు సజావుగా జరుగుటకు సెంట్రల్ నుండి పారామిలిటరీ ఫోర్స్ అందుబాటులో ఉన్నది. మీరు ధైర్యంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరు మీ యొక్క ఓటును ధైర్యంగా ఉపయోగించుకోండి. ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు ప్రశాంతమైన పోలింగ్కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. మన కాచవరం గ్రామ ప్రజలకు సజావుగా జరుగుటకు సెంట్రల్ నుండి పారామిలిటరీ ఫోర్స్ అందుబాటులో ఉన్నది. మీరు ధైర్యంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరు మీ యొక్క ఓటును ధైర్యంగా ఉపయోగించుకోండి. ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు భంగం కలిగించిన, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన, ప్రశాంతమైన పోలింగ్కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకుంటారు.